చూడటానికి ఇవి చాలా చిన్న జీవులు, కానీ చిట్టంత మనిషిని అమాంతం కబళించేస్తున్నాయి. బ్లడ్ సక్కర్స్ ఇవే దోమలు. మన దేశంలో ఏటా కొన్ని లక్షల మరణానికి కారణం ఈ దోమలు. ఇలాంటి వాటిని అరికట్టడం చాలా ముఖ్యం. ఈ దోమల్ని పారదోలేటటువంటి సహజ చిట్కాలని ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ Chirumamilla murali manohar. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది చాలా ముఖ్యమైనది. దోమలు కుట్టకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దోమల్ని పారదోలేటటువంటి మన శరీరానికి హాని కలిగించని రీతిలో ఈ దోమల్ని బయటకు పంపించేటటువంటి సహజ చిట్కాలు, వీటిని మనం వరుసగా తెలుసుకుందాం. అసలు ఈ దోమ కాటు వల్ల జరిగే అనర్థం అంతా ఇంత కాదు. ట్రాజడీ ఏమిటంటే నివారించుకోగలిగే అవకాశం ఉండి కూడా అనేక మంది ఈ దోమ కాటుకి బలవుతున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు. ఇలాంటి వాటిలో అతి ముఖ్యమైన కొన్ని సమస్యలు ఉన్నాయి. ఒకటి డెంగ్యూ జ్వరం. ఇది చాలా సాధారణమైన సమస్య. ఈ డెంగ్యూ అనేది వైరస్ కారణంగా వస్తుంది. మన పోయిన సంవత్సరం అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఒకటి కాదు రెండు కాదు రెండు పాయింట్ ఎనిమిది లక్షల కేసులు నమోదయ్యాయి. అలాగే అతి ముఖ్యమైనది మన దేశంలో మలేరియా, ప్లాస్మోడియం పరాన్నజీవి వల్ల ఇది వస్తూ ఉంటుంది. ఈ టూ జీరో టూ త్రీలో అంటే రెండు వేల ఇరవై మూడులో అంటే పోయిన సంవత్సరం త్రీ పాయింట్ త్రీ ల్యాక్స్ కేసులు నమోదయ్యాయంటే మాటలు కాదు. అలాగే ఇక తర్వాతది చికెన్ గునియా. దీనివల్ల జ్వరం, కీళ్ళ నొప్పులు ఇలాంటివి వస్తున్నాయి. ఇది దోమకాటు వల్లే వస్తుంది. రెండు వేల ఇరవై మూడులో ఒకటి పాయింట్ ఐదు లక్షల కేసులు నమోదయ్యాయి. ఇక తర్వాతది ప్రమాదకరమైంది జపనీస్ ఎన్సెఫలైటిస్. ఇది మెదడుకి సంబంధించిన సమస్యలు కలగజేస్తూ ఉంటుంది. టూ జీరో టూ త్రీలో అంటే రెండు వేల ఇరవై మూడులో పన్నెండు వేల కేసులు నమోదయ్యాయి. ఇక అతి ముఖ్యమైనది ఫైలేరియాసిస్. దీనివల్ల ఇది మామూలుగా లింఫాటిక్ సిస్టమ్ను అబ్స్ట్రక్ట్ చేసి బోధవ్యాధి ఇలాంటి వాటికి కారణమవుతూ ఉంటుంది. జ్వరానికి కూడా కారణమవుతుంది. ఇది దోమ వల్ల వస్తుంది. రెండు వేల ఇరవై మూడులో ఇది కూడా అంతే, చాలా ఎక్కువ కేసులు నమోదయ్యాయి. ఎనిమిది వేల కేసులు నమోదయ్యాయి మన ఇండియాలో. భారతదేశంలో ఇలాగా దోమకాటు వల్ల కలిగేటటువంటి ప్రమాదం అంతా ఇంత కాదు. ప్రధానంగా జీవిత నష్టం, అంటే ఏటా కొన్ని వేల మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అలాగే ఆర్థిక నష్టం కూడా, అంటే పని గంటలు వృధా అవుతున్నాయి. దోమకాటు వల్ల జరిగే వ్యాధుల వల్ల దేశం మొత్తం కూడా కుదేలవుతుంది. వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. ఇక దీని ఇంపాక్ట్ పారిశుద్ధ్యం మీద, అలాగే మానసిక సమస్యల మీద, మానసిక ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీస్తూ ఉంది. అసలు గణాంకాలు కనుక చూస్తే ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా ఐదు నుంచి ఏడు లక్షల డెంగ్యూ కేసులు నమోదవుతున్నాయి. అలాగే మలేరియా కేసులు ఏమో సంవత్సరానికి సుమారుగా పది లక్షల కేసులు నమోదవుతున్నాయి. చికెన్ గున్యా కేసులు రెండు నుంచి మూడు లక్షల కేసులు నమోదవుతున్నాయి. జపనీస్ ఎన్కెఫలైటిస్ అంటే ఈ ఫైలేరియాసిస్ కేసులు కూడా ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో ఉంటున్నాయి.
మనం ఇప్పుడు వర్షాకాలాన్ని మనం ఎంజాయ్ చేస్తున్నాం అనుకుంటున్నాం. జోరున వర్షాలు కురుస్తున్నాయి. ఎక్కడో ఒక చోట కాసి నీళ్లు నిలబడినా ఆ దోమలు మన ఇంటిని చుట్టుముట్టేస్తున్నాయి. అంటే అలా తలుపులు తీసి కూర్చోలేని పరిస్థితి వచ్చేస్తుంది. దీంతో జ్వరాలు బారిన పడుతున్నారు. అర్ధాంతరపు ఉన్నట్టుండి జ్వరాలు దాడి చేస్తున్నాయి. అలాగని mosquito repellents, mosquito coils, mats ఇలా అన్నీ కూడా రసాయనాలు. వీటితోటి ఆరోగ్యానికి చేటు కదా. అంటే ఉన్న నాలుగుకి మందేస్తే కొండ నాలుకకి మందేస్తే ఉన్న నాలుక పోయింది అన్నట్టుగా దీంతో అనేక సమస్యలు వస్తున్నాయి. మరి దీన్ని ఎలా తగ్గించుకోవాలి? వరుసగా కొన్ని అద్భుతమైన చిట్కాలు ఉన్నాయి, వీటిని తెలుసుకుందాం. మొట్టమొదటి మనం చెప్పుకోవాల్సింది వేప నూనె, కొబ్బరి నూనె ఈ మిశ్రమం. వేప నూనె సహజమైంది. ఇది మీకు ఆయుర్వేద మూలికల అంగడిలో దొరుకుతుంది. వేప గింజల నుంచి తయారు చేస్తారు, దాన్ని కంప్రెస్ చేసి చేస్తారు. అలాగే కొబ్బరి నూనె, ఈ రెండింటి కాంబినేషన్ వేప నూనె కొబ్బరి నూనె ఈ రెండింటిని కంబైన్ చేయాలి. దీంట్లో యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి. ఇవి దోమల్ని దూరంగా ఉంచుతాయి. అలాగే ప్రధానంగా వేప నూనెలో ఉన్న ఘాటు, అలాగే దాంట్లో ఉండేటువంటి స్లైమీనెస్ వల్ల దోమ వాలకుండా ఉంటుంది. కాబట్టి ఇలాగా ఈ రెండింటి మిశ్రమం దోమల్ని దూరంగా ఉంచడానికి సహాయపడుతుంది. వేప నూనెలో ఉండేటటువంటి అజాడిరాక్టిన్ అనే పదార్థం దోమల్ని రిపెల్ చేస్తుంది, అంటే రిపెల్లెంట్ లాగా పనిచేస్తుంది. వేప నూనెని వాడటం వల్ల సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ కేసుల్లో ఈ దోమలు దూరంగా ఉంటాయని తేలింది. కాబట్టి mosquito రిపెల్లెంట్స్ అన్నింటిలోకి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఇది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అని మన ఇండియాలో జరిపినటువంటి అధ్యయనంలో తేలింది. తర్వాత ఇంకొక ఎఫెక్టివ్ మెడిసిన్ ఉంది, వేపాకులు కర్పూరం పొడి, ఈ రెండిటి కాంబినేషన్. వేపాకుల్లో అలాగే కర్పూరంలో మామూలుగా యాంటీ మైక్రోబియల్, యాంటీ ఫంగల్ గుణాలు ఉంటాయి. ఈ మిశ్రమం దీని తాలూకు వాసన దోమల్ని రిపెల్ చేస్తుంది, అంటే దోమల్ని అట్రాక్ట్ చేయదు, దోమలు దీంతో వికర్షింపబడతాయి. వేపాకుల పొడి అలాగే కర్పూరం ఈ రెండు కలిపి దీన్ని పొగేస్తే దోమలు పారిపోతాయి. దోమలను నియంత్రించడానికి ఇది నైంటీ పర్సెంట్ ఎఫెక్టివ్గా ఉంటుంది అని పరిశోధనలో తేలింది. తర్వాత ఇంకొక ఆకర్షణీయమైనటువంటి పదార్థం ఎప్సమ్ సాల్ట్, మెగ్నీషియం సల్ఫేట్ అంటారు. మామూలుగా మన ఇండియాలో సైంధవ లవణం మనం ఎలా తీస్తామో అలా భూమిలో నుంచి ఇది అమెరికా ప్రాంతం నుంచి ఇది తీస్తారు, ఎప్సమ్ సాల్ట్ అంటారు. దీంతో బాత్ అంటే స్నానం చేయటం. మూడు టేబుల్ స్పూన్ల ఎప్సమ్ సాల్ట్ని ఒక బకెట్ గోరువెచ్చటి నీళ్ళకి వేసుకొని స్నానం చేయాలి. ఎప్సమ్ సాల్ట్కి యాంటీ ఇన్ఫ్లమేషన్ గుణాలు ఉంటాయి, అంటే దోమ కుట్టినప్పటికీ ఆ వాపును తగ్గించేస్తుంది, దురద ఇలాంటివి ఉండవు. ఎప్సమ్ సాల్ట్లో మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుంది ప్రధానంగా. ఇది చర్మం పైన మృదుత్వాన్ని కలగజేస్తుంది, ఇరిటేషన్ని తగ్గిస్తుంది. ఇది ఒక సహజ రసాయనం. దోమకాటిని ఇది ప్రతిఘటించేటటువంటి శక్తి దీనికి ఉంది. ఆ తర్వాత ట్రెడిషనల్గా మనం వాడేది ఏంటంటే సాంబ్రాణి పొగ. ఇది కూడా అంతే. సాంబ్రాణి పొగలో ఉండేటటువంటి రసాయనాలు, దాని ఘాటుతనం ఇదంతా కూడా ఆ దోమల్ని పారదోలుతుంది. అంటే ఇది ఒక రిపెల్లెంట్ లాగా పనిచేస్తుంది, దోమలు దూరంగా ఉంచుతుంది. ప్రకృతి ప్రసాదించినటువంటి సహజ సహజ రసాయనం ఇది. కాబట్టి మన ఆరోగ్యానికి హాని చేయదు ఇది.
అలాగే ఇంకొక ఆసక్తికరమైంది ఇదే నీలగిరి తైలం, యూకలిప్టస్ ఆయిల్ స్ప్రే. ఈ యూకలిప్టస్ ఆయిల్ లేదా నీలగిరి తైలం అనేది మీకు ఆయుర్వేద మూలికల అంగడిలో దొరుకుతుంది. దీన్ని ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని స్ప్రే చేసుకోవాలి. దీంట్లో ఉండేటువంటి ప్రత్యేకత ఏంటంటే సైనియోల్ అనేటటువంటి ఒక పదార్థం ఉంటుంది. ఇది దోమల్ని దూరంగా ఉంచడానికి సహాయపడుతుంది. కొన్ని అధ్యయనాల ప్రకారంగా ఈ ఆయిల్ దోమల నియంత్రణకి ఒక best పద్ధతి కింద తేలింది. మామూలుగా కాదు, నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎఫెక్టివ్గా ఉందని తేలింది. అలాగే ఇంకొక మిశ్రమం ఇదే వెల్లుల్లిపాయలు ఇంకా కర్పూరం, దీని మిశ్రమం. ఇది కూడా దోమలు పారదోలటానికి సహాయపడుతుంది. వెల్లుల్లిలో ఉండేటువంటి ఎలిసిన్ అనే పదార్థం దోమల్ని దూరంగా ఉంచుతుంది. అలాగే కర్పూరం, ఇది కూడా దోమల్ని తరిమి కొట్టడానికి సహాయపడుతుంది. వెల్లుల్లిపాయ కర్పూరం ఈ కాంబినేషన్ ఎయిటీ ఎయిట్ పర్సెంట్ దోమల్ని దూరంగా ఉంచుతుంది. ఇది పరిశోధనలో తేలింది. అలాగే ఇంకొక ఆసక్తికరమైన కాంబినేషన్ ఇదే బంతాకులు ఇంకా బంతి పూల రేకలు. ఇది అంతే. మామూలుగా ఈ వెజిటబుల్ ఆరిజిన్లో ఉండేటటువంటి మొక్కలన్నీ కుళ్ళిపోయి అక్కడ దోమలు వాలుతూ ఉంటాయి కదా, దీనికి ఎక్స ఎక్సెప్షను ఈ బంతాకులు అలాగే బంతి పువ్వులు. బంతాకులు పూల రేకుల్లో కొన్ని ప్రత్యేకమైన గుణాలు ఉంటాయి. ఇవి దోమలను దూరంగా ఉంచడానికి సహాయపడతాయి. బంతి పూలల్లో మెయిన్గా పైరిత్రిన్స్ అనేటటువంటి పదార్థాలు ఉంటాయి. ఇవి దోమల్ని నిరోధించడానికి సహాయపడతాయి. బంతి పూల రేఖలు అలాగే ఆకులు ఇవి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎఫెక్టివ్గా ఉంటాయని పరిశోధనలో తేలింది. ఈ సహజ చిట్కాలన్నీ కూడా సైంటిఫిక్గా రుజువయ్యాయి. అలాగే రసాయన రహితమైనవి ఇవి. అది మెయిన్గా అంటే చిన్నపిల్లలు ఉన్న ఇళ్లలో కూడా వీటిని వాడుకోవచ్చు. ఇది మన ఆరోగ్యాన్ని కాపాడుతూ దోమను నియంత్రించడానికి సహాయపడతాయి. ఈ పద్ధతులు మనకి ప్రకృతి రీత్యా లభించినవి కాబట్టి ఎలాంటి హాని చెయ్యవు. ఇలాగా ఈ వర్షాలు పడే రోజులలో అర్ధాంతరపు మరణాలు జరగకుండా ఉండాలంటే ప్రధానంగా ఈ వెక్టార్స్ అంటే ఈ దోమల్ని దూరంగా ఉంచడం అవసరం. అంటే ఈ బ్లడ్ సక్కర్స్ అంటారు వీటిని. బ్లడ్ సక్ చేస్తూ మన ప్రాణాన్ని హరించేటటువంటి ఈ బ్లడ్ సక్కర్స్ని దూరంగా ఉంచడం చాలా అవసరం. ఈ సహజ పద్ధతులు మీకు సహాయపడతాయి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలి కదా, అందుకని ఆ బెల్ బటన్ క్లిక్ చేయండి. అలాగే ఆ పక్కనే థమ్స్అప్ బటన్ ఉంటుంది, లైక్ బటన్, దాన్ని మీరు క్లిక్ చేస్తే ఈ వీడియో ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. అంటే ఈ వీడియో తలకు పర్పస్ సర్వ్ అవుతుంది. శతం జీవ శరదోవర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling, stay safe. Love you all. శుభం.